హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనము ఆ, పళని స్వామి వారి దర్శనం చేసుకొని ఆ, మధ్యలో దావులో వస్తుంటే ఒక అందమైన లొకేషన్ మనకి కనిపించింది. మీ అది మీ అందరికి చూపిద్దామని వీడియో చేస్తున్నా. చూడండి, ఇది వాగు, ఒక చిన్న డ్యామ్ లాగా ఉంది వాగు. ఈ నీళ్ళే మొత్తం పొలాలకు వెళ్తాయి ఫ్రెండ్స్. సో ఇక్కడే మనం స్వాములందరూ స్నానం చేసి ఇక్కడే మనం మన పలహారం అనేది వండుకొని తినేసి మనం శబరిమల యాత్ర అనేది మొదలెడతాము. సో శబరిమలకి వెళ్ళి నేను మీకు మొత్తం వీడియోస్ అన్నీ పెడతాను. సో ఫస్ట్ అయితే శబరిమలకి వెళ్ళే ముందు మనం పెద్ద పాదం పెద్ద పదే పెద్ద పాదం అనేది ఒక ఐదు కొండలు ఐదు కొండలు పాదయాత్రలో వెళ్తామన్నట్టు. సో అక్కడ స్వామివారు స్వాములు అంతా భజనం చేసుకొని వస్తారంట. సో వాళ్ళతో పాటు నేను వెళ్తున్నా. స్వామి శరణమయ్యప్ప. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Bye friends.